హలో అండి, అందరికీ నమస్కారం. మరి ఈ కుందేళ్ళు తాబేళ్ళు కథ మనకి ఒక ముఖ్యమైన బోధన ఇస్తుందని ఎంతమందికి తెలుసండి? ఆ విశేషాలు ఏమనేది వీడియోలో చూసేస్తాం పదండి. మరి కొత్తగా ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కుందేలు తాబేలు కథ అసలుకి పుట్టింది ఎక్కడో తెలుసా? ఈ కథ పూర్వీకులది. ఇసాప్ ఫ్యాబల్స్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. ఇసాప్ అనే గ్రీకు కథాకారుడు క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల క్రితం ఈ కథను రాశాడని నమ్ముతారు. ఈ కథలో వేరే వర్షన్లు కూడా ఉన్నాయి. వేరే దేశాల్లో ఈ కథను వేరే ముగింపులు ఉన్నాయి. కొన్నిట్లో కుందేళ్ళు మళ్ళీ ప్రయత్నించి గెలిచేశారని చూపిస్తాయి. ఈ కథలో గల అసలు సందేశం ఒక్కటే కాదు, మనమందరం "Slow and steady win the race" అనే నానుడి మాత్రమే గుర్తు పెడతాం. కానీ ఇందులోని ఇంకొక ముఖ్యమైన సందేశం. ఆ సందేశం ఏమిటంటే, ఆత్మవిశ్వాసం బాగుంటే సరిపోదు, అహంకారం అయితే ఓటమి తప్పదు. ఆత్మ నియంత్రణ, క్రమశిక్షణ ఉంటే నెమ్మదిగా గమ్యం చేరవచ్చు. ఈ కథను బేస్ చేసుకొని పాఠశాలల్లో మాత్రమే కాదు, మేనేజ్మెంట్ ట్రైనింగ్లో కూడా వాడతారు. ఈ కథను business leadership, time management, team work వంటి అంశాలలో ఉదాహరణగా వాడుతారు. అసలు జీవితంలో కూడా ఇది సత్యమే. గమనించండి, చాలామంది విజేతలు చాలా నెమ్మదిగా నిరంతరం శ్రమించి గెలుస్తారు. ఉదాహరణకు ఎడిసన్, కాంతి వెలుగు ఆవిష్కర్త, ఎన్నో విఫల ప్రయోగాల తర్వాత విజయాన్ని సాధించాడు. ఈ కథ ఆధారంగా వచ్చిన సినీ, టైలర్ చిత్రాలు ఉన్నాయి. చిన్నపిల్లల కోసం చాలా దేశాల్లో కుందేలు తాబేలు కథ ఆధారంగా కార్టూన్లు, పుస్తకాలు, సినిమాలు రూపొందించబడ్డాయి. ఇది కేవలం చిన్నారుల కథ కాదు, జీవిత గుణపాఠం కూడా అవుతుంది. ఈ కథలోని తాబేలు పాత్ర పాజిటివ్ మైండ్ సెట్కు గుర్తు. అతను ఇతరుల డ్రామాకు, వేగానికి భయపడలేదు. తన లక్ష్యంపై దృష్టి పెట్టి నిరంతరం ముందుకెళ్లాడు. సో మన జీవితంలో కూడా పెట్టుకున్న ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే నిదానంతో, నమ్మకంతో, చాలా ఓపికతో మనము సాధించుకోవాలి. మనము సాధించగలమని గట్టిగా నమ్మి ఉండాలి. మన నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది. అది ఎప్పుడు మనము చెయ్యి విడవకూడదు.